పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం మాంజుపాడు గ్రామానికి చెందినటువంటి మెండేల పెద్దలు దుర్గా అండి ఇది గతంలో వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో అమ్మఒడి పథకంలో కేవలం ఈ కుటుంబంలో నలుగురు పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటే ఒక్కళ్ళకే పథకం వచ్చేది ఇవాళ నలుగురు నలుగురికి నాలుగు పదిహేను అరవై వేలు శాంక్షన్ చేస్తూ ఇప్పుడే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో కూటమి ప్రభుత్వం నలుగురికి నాలుగు పదిహేను అరవై వేలు శాంక్షన్ చేస్తూ ఇప్పుడే లిస్టు పంపారు దాని సందర్భంగా మాంజీబాడు గ్రామాలు చిన్న కూటమి నాయకులు అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులు కూడా ఆ కుటుంబ సందర్శించడం జరుగుతుంది ముఖ్యంగా చెప్పమ్మా గతంలో నువ్వు జగన్మోహన్రెడ్ గారి పిల్లల టైంలో కూడా పిల్లలు పంపించావు స్కూల్ కి ఎంత నలుగురి పంపితే ఎంతమందికి వచ్చింది పదిహేను వేలు వచ్చింది ఇప్పుడు కోట తెలుసా చంద్రబాబు నాయుడు ఈ వేళ ప్రకటించే మీ నలుగురు పిల్లలకు ఎలా ఎలాగుంది మీకు ఆనందంగా ఉందా ఉందాగురి అమ్మా నువ్వేంటమ్మా నువ్వు చెప్పు నీకు చంద్రబాబు నాయుడు గారి వాళ్ళు పదిహేను వేలు వేశారు నీకు నీకు ఇద్దరు చెల్లి ఇద్దరు ఇద్దరు ఒక తమ్ముడు నీకు ఎలాగ ఉంది నువ్వేం చదువుతున్నావు టెన్త్ ఆనందంగా ఉందమ్మా రు చెప్పరా ఇది చూడండి కుటుంబంలో నలుగురు నలుగురికి నాలుగు పదిహేను అరవై వేలు